బాబాను అంటిపెట్టుకుని ఉంటేనే బాహ్య ప్రపంచపు వ్యక్తుల వెంట పరుగులు తీస్తాడు. యజమాని కుక్కను ఎలా మరవడన్నట్టు బాబా భక్తుణ్ణి కాపాడుతూనే ఉంటాడు. కుక్కకు ఆకలైనప్పుడు యజమానిపై ప్రేమ పుడుతుంది. తోకను ఆడిస్తూ యజమాని చుట్టూ తిరుగుతుంది. సాయి భక్తులు కోరికలు కలిగినప్పుడు సాయి భజనలు చేస్తారు, సత్సంగాలు నిర్వహిస్తారు. కుక్క తోక ఆడిస్తూ ప్రకటించే ప్రేమ కొంతకాలమే. సాయి భక్తులు సాయి కోసం కేటాయించే సమయం కొంతవరకే. కుక్క బుద్ధి వంకర, చంచలమైనది. మనిషి బుద్ధి అంతే. ఎముకలో సారం లేదని తెలియకనే కుక్క ఎముకను కొరుకుతూనే ఉంటుంది. సంసారంలో సారం లేదని తెలియకనే భక్తుడు యజమాని సాయిని మరిచి అల్పసుఖాల్లో కాలం వెళ్లదీస్తుంటాడు. కనకపు సింహాసనమున శునకాన్ని కూర్చోబెట్టాలని యజమాని ప్రయత్నించినా అది వెనుకటి బుద్ధి వల్ల చెప్పులు ఎముకలు కొరికే బుద్ధి అక్కడ కొద్దిసేపైనా కూర్చోదు. సాయి తన భక్తులను ఆధ్యాత్మిక సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ప్రయత్నించినా అక్కడ కూర్చోలేరు. భౌతిక సుఖాలను ఆశిస్తూ మళ్లీ కింద పడిపోతారు. కుక్కతోక వంకర, సాయి భక్తుని మనసు టింకర. కుక్క తోకకు బద్దలు కట్టినా కట్టు విప్పగానే మళ్లీ వంకరవుతుంది. సాయి భక్తుణ్ణి కొంతకాలం సాయి సేవలో కట్టిపడేసినా మళ్లీ బాహ్య ప్రపంచం మాయలో పడిపోతాడు. అయినా యజమాని తనపై ఉన్న విశ్వాసంతోనే కుక్కను సంరక్షిస్తుంటాడు. బాబా తనకై పరితపించి నమ్మకంతో కొలిచే భక్తులను రక్షిస్తుంటారు. శునకంలో విశ్వాసం అనే గొప్ప గుణమున్న జిహ్వా చాపల్యం వల్ల ఎముకలు చెప్పులను కొరకడం మానదు. మనిషిలో దైవం పట్ల విశ్వాసమున్న ఈ లోకంలోని సుఖాలకై అర్రులు చాస్తూ ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోతున్నాడు. దానికి బాబా అనుగ్రహం ఒక్కటే మార్గం. అయితే భక్తుడు బాబా దర్శనం కోసం పరితపిస్తూ ఉండాలి. గుజారీ మహారాజు బాబా శిష్యుడు గురు దర్శనాకాంక్షతో షిరిడీ వచ్చాడు. ఆ సమయంలో బాబా స్నానం చేస్తున్నారు. ఎవరూ సందర్శించరాదన్నది నియమం. అయితే గుజారీ మహారాజ్ తీవ్రమైన గురు దర్శనాకాంక్షతో తెర తెరిచి బాబాను చూడడం జరిగింది. వెంటనే బాబా, మళ్ళీ వచ్చావా? నా రక్త మాంసాలన్నీ తిన్నా ఇంకా చాలక నా ఎముకలు కూడా నములుదామని వచ్చావా అని ఇటుకరాయితో కొట్టాడట. యోగ మార్గంలో తిట్టు దీవెన రెండూ ఒకటే. గుజారీ చేసింది తప్పైనా గురువును చూడాలన్న కాంక్ష తట్టుకోలేని ప్రేమ రూపంలో వ్యక్తమైంది. భౌతిక కాంక్షలు తీవ్రమైతే దుష్ఫలితాలు ఎక్కువ. ఆధ్యాత్మిక కాంక్షలు అధికమైతే అది గురువు అనుగ్రహానికి దారితీస్తుంది. సాయిబాబా ఎందరో చపల చిత్తులను కఠినమైన శిక్షణ ద్వారా పవిత్రులను చేశారు. ఉపాసనీ బాబా, దీక్షిత్ దాసగణు, అంబడేకర్, సాటే ఆ కోవకు చెందిన భక్తులు. కుక్క బుద్ధి వంటి మన మనసును కఠిన శిక్షణతో వాసనారహితంగా చేసి స్థితప్రజ్ఞత కలిగించే యజమాని కరుణామయుడు షిరిడీ సాయినాథుడు.